నమస్తే. ఈరోజు మే 8, 2024. ఇంకొక సుమారు వారం రోజుల లోపట్లనే మన దగ్గర తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్లు, ఆంధ్రాలో పార్లమెంట్ ప్లస్ అసెంబ్లీ ఎలక్షన్లు రెండు జరుగుతాయి. అయితే ఈ సందర్భంగా మనము తెలంగాణ పైన ఎట్లా విశ్లేషించినామో అట్లనే ఆంధ్రలో ఏం జరుగుతుంది, ఆంధ్రలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉన్నది అనే దానిపైన ఒక మ్యాక్రో లెవెల్లో కొన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ని కన్సిడర్ చేసుకుంటా మనం ఏది ఎవరికి ఎంతవరకు దోహదం చేస్తుంది, ఏది ఓడిపోవడానికి కారణమవుతుంది అనే దానిపైన ఒక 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 ప్రాపర్ సైంటిఫిక్ లాగా మనం అనాలిసిస్ చేద్దాం అనుకున్నాము. అయితే ఇక్కడ ఏం చేసినామంటే మనము 100 పాయింట్స్ పెట్టుకొని 100 పాయింట్స్కి 100 పాయింట్స్ ఇచ్చే ప్రతి పార్టీకి 100 పాయింట్స్ రావడానికి దోహదం చేసే అంశాలు ఏంటిది, అందులో నెగిటివ్ పాయింట్ తీసుకొచ్చే అంశాలు ఏంటిదని కూడా ఫైండ్ అవుట్ చేసిన అన్నమాట. చేస్తే మనకు ఫైనల్గా ఒక పాయింట్ సిస్టంలో రిజల్ట్ వచ్చింది. సో ఆ రిజల్ట్ని బట్టి మనం ఏ పార్టీ గెలుస్తుంది అనేది మనం క్లియర్గా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడున్న అక్కడ సిచ్యువేషన్ ప్రకారము, ఎనాలిసిస్ ప్రకారం ఏంటంటే ఏ పార్టీ గెలిచినా కూడా ఓట్ షేర్లో పెద్దగా తేడా ఉండకపోవచ్చు.
ఎస్,
1-2% ఓట్ షేరే ఉంటుంది కానీ సీట్లు తేడా ఉండొచ్చు, కానీ ఓట్ షేర్ పెద్దగా తేడా ఉండదు అనేది ఒక అంచనా. బట్ let us see. ఇప్పుడు టీడీపీని తీసుకుంటే టీడీపీకి మనం ఒక 5 ఇంపార్టెంట్ పాయింట్లు నిలబెట్టే పాయింట్లు అన్నాము. ఒకసారి ఆ పాయింట్లు అనేది చూద్దాం
అంటే డీటెయిల్గా ఒకసారి మాట్లాడదాం ఆ పాయింట్ల మీద.
హై లెవెల్.
ఫస్ట్ టీడీపీకి వచ్చేసి అపార అనుభవం. అంటే జనరల్గా మీడియా హౌస్లో ఏం మాట్లాడతారంటే ఇండస్ట్రీ 40 years industry అంటారు చంద్రబాబు నాయుడు.
50 years industry ఇప్పుడు
50 అయితే దగ్గరకు వచ్చింది. ఓకే, అయితే వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, దాదాపు 14 సంవత్సరాలు 14 years ఆయనకు ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉంది.
అవును అవును
కేంద్ర రాజకీయాల పట్ల ఆయనకు సంపూర్ణమైన అవగాహన ఉంది.
అవును
ఇవన్నీ కూడా ఆయనకు కొంత దోహదం చేసినప్పటికీ కూడా చేస్తాయి. ఆ చేయడం మూలానే ఇప్పుడు రాజకీయం చేయగలుగుతున్నాడు ఆ అనుభవంతో.
అదే
దానివల్ల ఆయనకు కొంత అనుకూలించేటువంటి వాతావరణం ఓటర్లలో కూడా ఏమవుతుందంటే కొంత లిబరల్ ఓటర్స్ ఉంటారు కొంతమంది.
అవును
ఈ లిబరల్ ఏం ఆలోచన చేస్తారంటే చాలా ఏది కూడా సీరియస్ తీసుకోరు.
అవును
ఇదొక వాళ్ళు అది దాదాపు అది ఒక 5 to 10% ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి రాష్ట్రంలో ఉంటుంది, ప్రతి దగ్గర ఉంటుంది.
అవును అంటారు అన్ని కంప్రైజ్ Society is mix of everybody.
అయితే వాళ్ళు దేన్ని ఆమోదించే అవకాశం ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉందంటే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్, గత అనుభవం తీసుకుంటారు, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఎట్లా చేసిండు అవన్నీ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
అట్లా కొంత మొగ్గు చూపే అవకాశం ఉందని మనం వారికి అపార అనుభవం మీద ఒక 20 మార్కులు ఇవ్వడం జరిగింది.
అవును. చూస్తారా ఎందుకు వేయాలి చంద్రబాబు గారు కంటే ఆయన బాబు గారు ఇంతకుముందు చాలా చేసినండి అంటే ఆబ్వియస్గా ఉన్నది అది.
అదే.
ఇంతకుముందు కూడా 2014లో తెలంగాణ విడిపోయినప్పుడు బాబు గారిని ఎందుకు గెలిపించారంటే విడిపోయిన ఈ చిన్న కొత్త సంసారాన్ని బాబు గారు అయితేనే బాబు గారే చక్క పెడతారనే అనుభవం ఉందనేది చేసిర్రు.
అవును అవును, చక్కబెట్టగలడు, మంచి అడ్మినిస్ట్రేటర్ అనేది ఒకటి ఉంది.
ఆ, ఆ.
ఆ కోణంలో వారిని అప్పుడు కూడా జస్ట్ ఎంత 1.5-2% డిఫరెన్స్ ఉన్నది వైసీపీకి టీడీపీకి.
ఓట్ షేర్. అవును. అవును.
అట్లా జరిగింది. మనకు రెండోది వచ్చేసి తెలుగుదేశం పార్టీ మనం అంటే వాళ్ళ యొక్క ఏవి దోహదం చేస్తే దానికి.
ఉమ్,
రెండోది వచ్చేసి సూపర్ 6 మేనిఫెస్టో.
ఉమ్,
ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ సూపర్ 6 కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్.
ఇది
అదే ఈ బేసిక్గా 6 గ్యారెంటీలు అనే వాళ్ళంటే సూపర్ 6.
6 గ్యారంటీల స్టోరీ కర్ణాటకలో స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
అవును.
అక్కడ సక్సెస్ అయింది. దాని తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది.
అవును. సేమ్ ఫార్ములాను ఆంధ్రలో కూడా వాడుతున్నారు.
సేమ్ ఫార్ములా కూడా చంద్రబాబు నాయుడు
కానీ కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఈసారి టీడీపీ వాళ్ళు వాడుతున్నారు.
టీడీపీ వాడుతుంది.
బీజేపీ మిత్రపక్షం కాంగ్రెస్ మేనిఫెస్టో వాడుతుంది అక్కడ. బట్ స్టిల్ ఎవరు అన్నా కూడా అది సక్సెస్ ఫార్ములా కాబట్టి జనాలు కొత్త పథకాలు కొత్త బెనిఫిట్స్ అంటే ఆబ్వియస్గా దానికి మొక్కే ఒక వర్గం ఉంటుంది.
అంతే. అవును. అంటే వాస్తవానికి జనరల్గా ఏమంటే పేద వర్గాలకు మనం అన్ని సదుపాయాలు కల్పించలేని పరిస్థితుల్లో ఇవి ఇస్తున్నారు.
అవును.
నిజమైన నువ్వు పరిపాలన చేసి ఉంటే ఈ తాయిలాలు అవసరం లేదు ఈ దేశంలో.
చాలా పెద్ద సబ్జెక్ట్ అది.
అది పెద్ద సబ్జెక్టు. కానీ ఇవ్వడం వల్ల ఏంటంటే నిరుపేదలకు కొంత ఆశ కలిగే అవకాశం ఉంటుంది.
ఆబ్వియస్గా why don't we try, why can't we try అనేది ఉంటుంది.
మనం మనం ఎస్, మనం తెలంగాణలో అది కనపడ్డది.
జరిగింది అదే, జరిగింది అదే. దాని పరిణామాల తర్వాత ఏమైనా కూడా తెలిసింది.
దానివల్ల
బట్ కాకపోతే అది సెకండరీ.
చేస్తారా లేదా అనేది సెకండరీ. ఇప్పుడు తెలంగాణ కర్ణాటకలో చేస్తుర్రా తెలంగాణలో చేస్తుర్రా అంటే అది సాధ్యంగాని హామీలు. అది ఎంతవరకు ప్రజలు నమ్మగలుగుతారు? నమ్మి ఓట్లు వేసారు రెండు రాష్ట్రాలలో.
అది చూద్దాము. కాకపోతే ఇది వాళ్ళకి యాడ్ అయ్యే అంశంలో ఇంపార్టెంట్ ఇది ఒకటి.
ఎస్, అదొకటి. ఇంకొకటి మూడో అంశం ఏమొస్తుందంటే జనసేనతో పొత్తు.
అవును.
వాస్తవానికి పవన్ కళ్యాణ్ గత దాదాపు ఆయన జైలుకు పోయినప్పటి నుంచి కూడా చాలా సఖ్యతగా ఉన్నటువంటి అంశము
అవును. జైలుకి పోయినప్పుడు ఒక moral support, on the ground support కూడా ఆయన డైరెక్ట్ సపోర్ట్ చేయడం జరిగింది.
ఇచ్చిండు ఇచ్చిండు జరిగింది. రెండవ కారణం ఏంటంటే ఈయన ఇప్పుడు ఎవరికి టీడీపీకి ఈ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలొద్దని ఆయన 1.5 ఇయర్ నుంచి చెప్తున్నాడు.
దానివల్ల ఫస్ట్ నుంచి పాపం పవన్ కళ్యాణ్ మనం సూత్రంతోనే అందరు కలిపి మూడేసి మూడు మూడు వేసిండ్రు.
ఆ సూత్రంతో వాస్తవానికి బీజేపీ లాస్ట్ వరకు కూడా అంత సుముఖంగా లేకుండే పరిస్థితులను బట్టి దానికి ప్రధాన కారణం మనము పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు.
అవును, సుముఖంగా లేకున్నా కూడా. అవును.
ఈ పొత్తు, ఈ ముగ్గురు పార్టీలు కలవడానికి సరే చంద్రబాబు నాయుడు ఉన్నది కానీ దానికి ప్రధాన కారణం జనసేన పవన్ కళ్యాణ్ అనేది.
అవును, ఈయన మధ్యవర్తం లాగా అన్ని సెట్ చేసిండు.
అవును, ఆయన కొంచెం తగ్గి కూడా, ఆయనకి ఇచ్చిన సీట్లు తగ్గి కూడా.
కరెక్ట్. ఆయన తక్కువ చేసుకొని, బట్ that's so జనసేనలతో పొత్తు అనేది టీడీపీ అంగీకరించిన పొత్తు, వాళ్ళు కలిసి వచ్చే పొత్తు కూడా.
అవును అవును
ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి జనాల్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని ఒక సానుభూతి కూడా ఉన్నది, అది ప్లస్ అవుతుంది.
సరే, రెగ్యులర్ లేకపోయినా కూడా అడపదడప వస్తుండు, రాజకీయాలు చేస్తుండు, నడుస్తుంది, ఉన్నాడు. ఆయనకు మోరల్ సపోర్ట్ ఉన్నది తెలుగుదేశం పార్టీకి, మొదటి నుంచి చెప్తున్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఒకటి చీలొద్దు అంటుండు.
అవును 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 అవును.
ఆ సందర్భంలో కలిసినటువంటి పొత్తు అది అనుకూలించే టీడీపీ.
అంశం అని మనం నమ్ముతున్నాం.
ఎస్.
రైట్.
ఇంకొకటి తర్వాత నాలుగో పాయింట్ వచ్చేసి అమరావతి ఆందోళన.
అవును.
ఇది చాలా అంటే ఎంత అంటే నిజంగా కూడా నేను అనుకుంటా కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఆ ప్రభావం ఎంత ఉంటుంది అనేది మనం రేపు ఎలక్షన్ తర్వాత జూన్ 4 తర్వాతనే చెప్పగలుగుతాము కరెక్ట్గా.
అవును.
కానీ మీడియాలో వచ్చినటువంటి జరిగినటువంటి పరిణామాలు చాలా.
అంటే ఒక ప్రొలాంగ్డ్ ఎజిటేషన్ ఏదైతే ఢిల్లీలో రైతులు 1 year చేసిర్రో, వీళ్ళ దగ్గర దగ్గర 2-3 ఏళ్ళు చేసినట్టు ప్రొలాంగ్ చేసిర్రు, దాన్ని రకరకాల రూపాల్లో చేసిర్రు, మొత్తం రాష్ట్రం మొత్తం అటెన్షన్ వచ్చేలాగా చేసిర్రు దాన్ని.
అవును అవును అవును, ఎక్కువ చేసారు. అవును, అనిపించింది చేసారు.
అంటే ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని పబ్లిసైజ్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యేవాళ్ళు.
అవును. అయితే అంటే దాంట్లో అధికార పక్షం ఓన్లీ ఒక కుల ఆందోళనగా చూపెట్టగలిగింది, చేసింది.
చూపెట్టడానికి ట్రై చేసింది.
అయినప్పటికీ కూడా వాళ్ళ వాస్తవం తెలుగుదేశానికి అనుకూలించినటువంటి అంశం అది.
ఇది 100% ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకతని, నెగిటివిటీని తీసుకురావడానికి ఒక రకమైన ఈ ఎంబరాస్మెంట్ అంటారు కదా, తీసుకొచ్చింది గవర్నమెంట్కి.
అవును, ఎస్, తీసుకొచ్చింది అది.
అవును
అందులో మనం ఏమి సంశయం పడాల్సిన అవసరం లేదు.
అవును.
చివరిక లోకేష్ పాదయాత్ర, అసలు లోకేష్ కూడా పాదయాత్ర బాగానే చేసిండు. ఆయన కూడా అది కూడా పార్టీకి అనుకూలించవచ్చు.
అదే అప్పటి వరకు లోకేష్ పైన ఉన్న ఒక అభిప్రాయం ఏంటంటే చాలా వీక్ అని,
వాస్తవానికి అంతకుముందు మనం ఏ మీటింగ్లో చూసినా, ఏ ప్రసంగంలో చూసినా కొన్ని తప్పులు దొరికే అవకాశం ఎక్కువ ఉండేది పాపం.
క్లారిటీ లేకుండా 100% 50% క్లారిటీ ఉండేది పాపం.
కొన్ని. అవును, ఈ పాదయాత్ర చేసిన తర్వాత
ఈ పాదయాత్రలో హోంవర్క్ బాగా చేసినట్టు
కొంతవరకు మెరుగుపడ్డాడు వాస్తవానికి.
మెరుగుపడ్డాడు.
దాదాపు 99% ఎస్
విజిబుల్ చేంజ్ అవుతున్నది. కానీ అది ఆయన ఒక జగన్తో పోల్చడానికి సరిపడే నాయకుడు చేస్తా లేదా తర్వాత కానీ, but he has improved on himself.
yes అవును
ఆయనతో పోల్చుకుంటే ఆయన ఇంప్రూవ్ అయినట్టే ఉంది ఈ పాదయాత్రతోని.
అవును
సో అది కూడా యూత్ కనెక్ట్ కావడము, యువగళం అని పెట్టారు కదా, అది వీళ్ళకి ప్లస్ అయితే అని అనుకుంటున్నాం మనం, ఎంతవరకు అయితే తెలియదు.
అవును
ప్లస్ అయ్యే అంశాల్లో ఇదొకటి వీళ్ళు చేసిన పనులలో.
ఎస్. ఈ 5 అంశాలను తీసుకొని మనము వీళ్ళకి 100 మార్కులు ఇవ్వడం జరిగింది.
తెలుగుదేశం పార్టీకి. అయితే అందులో వీళ్ళకున్న మైనస్ కూడా తీసుకుందాం.
మైనస్లు తీసుకోవాలి కదా మరి, 100% తీసుకోవాలి.
అయితే ఇప్పుడు మనం ప్లస్లో 100 మార్కులు వచ్చినాయి ఇప్పుడు అనుకుంటున్నాం మనం.
అవును, ఈ దోహదం చేసేవి 100 మార్కులు సరిపోను మనం పాయింట్లు చూసినాం.
అవకాశం ఉన్నాయి, దోహదం చేసే అవకాశం ఉన్నటువంటి పాయింట్స్ మనం ఇచ్చినాము ఒక అంచనా.
అవును అవును. ఇక 100 మార్కులకి నెగిటివ్ మార్కులు యాడ్ అయితే అసలు మార్కులు వస్తాయి.
ఎస్. అయితే మెయిన్ ఏంటంటే బీజేపీ తోటి పొత్తు
నెగిటివ్ లేదని చూస్తాం. <laughs>
మేము అనుకుంటున్నాం ఏంటంటే ఇది వాస్తవానికి బీజేపీ తోటి ఓవరాల్గా కంట్రీ వైడ్గా చూసినప్పుడు కొంత అనుకూలించే అవకాశం ఉండవచ్చు. కానీ ఆ స్టేట్కి వచ్చేసరికి local state assembly ఎలక్షన్కి వచ్చేసరికి బీజేపీకి ఆడ ఓట్ షేర్ లేదు.
Local politics వచ్చేయలేదు.
పోయిన ఎలక్షన్లో 0.5 0.75 ఉంది.
అవును, అప్పుడు సపరేట్గా పోటీ చేసిరు.
అవును
కాదు ఇక్కడ ఫార్ములా 2014లో కలిసి పోటీ చేసిరు, గెలిచిరని ఉంది.
అవును అవును
కానీ తర్వాత విడిగా చేస్తే బీజేపీకి ఏం రాలేదు.
రాలేదు.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, బీజేపీ ఎందుకు నెగిటివ్ అవుతుందంటే, చంద్రబాబు కొట్లాడిన బీజేపీతో ఆ 2019 ఎన్నికల నుంచి తర్వాత చంద్రబాబు ఏదైతే అరెస్ట్ అయ్యిండో, అరెస్ట్ అయిన దగ్గర బీజేపీ వస్తుంది అనేది బీజేపీని ఆ క్యాడర్ అసహించుకోవడం మొదలుపెట్టింది.
అవును అవును. ఏది టీడీపీ క్యాడర్.
బీజేపీ వస్తాం లేకుండా ఎట్లయితే ఇది జగన్ లేకుండా మా బాబు గారిని వేస్తారనేది క్యాడర్లో బలంగా ఉన్నది.
అవును, బలంగా వ్యాపించింది, బాగా ఇప్పటికి కూడా ఉందనే భావన ఉంది.
అవును ఉన్నది, వాళ్ళకి జీర్ణించుకోలేరు కానీ పార్టీ కోసం పనిచేయాలంటే చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు వాళ్ళు.
తప్ప అంటే ఒక పెద్ద జగన్ లాంటి నాయకుని కొట్టాలంటే వీళ్ళతో పొత్తు తప్పదనే ఉద్దేశానికి.
కేంద్ర లెవెల్లో ఒక జాగరణాటు ఉండాలి మనకని.
ఇంకొకటి కూడా బీజేపీ బాబు కూడా ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏంటంటే టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ బీజేపీకి మిత్రులే.
అవును, అది చూద్దాం, నెక్స్ట్ వస్తుంది అది. ఇక్కడ బీజేపీ అవును,
అంటే దీంట్లో భాగంగానే మనం ఎందుకు మైనస్ అంటున్నాం అంటే ఇందులో భాగమే అది.
నీ శత్రువు మిత్రుడిని నువ్వు మిత్రుడు చేసుకున్నావు.
అవును,
How come it is possible?
అంటే ప్రజలు నమ్ముతారా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఇది లాజిక్ లేదనలా. అవును
సరే మీరు కలిసిరు ఓకే, ఇవాళ విమర్శలు చేస్తారు నడుస్తుంది.
అవును అవును.
దానికి ఉన్నటువంటి ఆ పొత్తుకున్నటువంటి విశ్వసనీయత కనపడతలేదు.
అది అంటే ఇది యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే క్యాడర్ చాలా వరకు బీజేపీతో పొత్తుని జీర్ణించుకోలేకపోతుంది.
అందుకే ఇంకోటి ఇందులో ఇంకో మైనస్ ఏంటంటే ప్రధానంగా చెప్పాల్సింది, బీజేపీ టీడీపీ క్యాడర్ ఉన్న కాడ బీజేపీకి కొన్ని సీట్లు ఇవ్వడం జరిగింది.
బట్ ఇక పొత్తుల భాగంగా అవన్నీ జరుగుతాయి. సో అంటే మన ఓవరాల్ గ్రాస్ లెవెల్లో గ్రాస్ తీసుకుంటే బీజేపీతో పొత్తు అనేది ఒక నెగిటివే కానీ పాజిటివ్ ఏం కాదనేది ఒక అభిప్రాయం ఉందన్న.
జరుగుతాయి. అంటే మనకు ఒక అవును, 15 మార్కులు మైనస్ ఇవ్వడం జరిగింది మనం.
బోత్ రెండు పార్టీలలో అదే అభిప్రాయం ఉంది. ఇక్కడ మైనస్ అవుతుంది
అవును. ఏది వీళ్ళతో ఈ పొత్తు, ఈ గత 2018 నుంచి జరిగినటువంటి లాలూచి, అంతకుముందు కలిసి చేసినటువంటిది.
పొత్తు వల్ల. It didn't go well with the people.
Yes, అవును,
అది రిసీవ్ చేసుకోలే పీపుల్ దాన్ని. సహజంగా అనిపించలేదు, అది వికారంగా అనిపించింది.
అంతే కదా. దానికి మనం 15 మార్కులు మైనస్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్.
రెండవది విశ్వసనీయత.
అవును.
దీనికి మొదటి నుంచి కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రాజశేఖర్ రెడ్డి చనిపోయే ఒక 3 రోజుల ముందు నుంచి ఒక పెద్ద క్యాంపెయిన్ నడిచింది వాస్తవానికి.
అవును. అవును. అవును.
రాజశేఖర రెడ్డి గారు కూడా అసెంబ్లీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఛాలెంజ్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు.
అవును. అవును. అవును.
ఆ రోజు విశ్వసనీయత అంటే నేను
అవును. విశ్వసనీయత అనే విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ.
ఎస్, అవును.
ఎందుకంటే ఇచ్చిన చేస్తారని గ్యారంటీ బాబు చంద్రబాబు కెరీర్లో లేదు.
ఎందుకు లేదంటే
ప్లస్ మాట మీద నిలబడే తత్వం కూడా, ఎందుకంటే బీజేపీలో ఉదాహరణ కాబట్టి ఆయన ఈ can switch easily.
ఎస్
But విశ్వసనీయత విషయంలో నెగిటివ్ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు.
నెగిటివ్. అయితే 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉన్నటువంటి ఇచ్చిన హామీలు అన్నీ అమలు చేయలేదు. అది ఒక కారణం. అంటే ప్రజలకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ ఎస్
అవును. మాట చెప్తే నిలబడతాడు అనే అంత లేదు అనేది నేను అనుకునేది.
లేదు, 100% కనపడుతుంది అది.
అదే అదే అదే.
చాలా ఈ 40 సంవత్సరాల రాజకీయంలో అది కనపడుతుంది. అందుకే దానికి ఎస్, అది రాజకీయ నాయకత్వంలో, పార్టీ నాయకత్వం పైన కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, నువ్వు ఎంత పకడ్బందీ అడ్మినిస్ట్రేషన్ చేసినా కూడా నేను నమ్ముకొని వస్తే చేయలేదు అనే
అక్కడ దానికి మైనస్ అవుతున్నాయి, అక్కడ 15 మైనస్ అవుతుంది. అవును. అవును. అదే విశ్వసనీయత అనేది మనం గ్యారంటీ ఇవ్వలేదు ఈ విషయంలో, కాబట్టి అది నెగిటివే.
లేదు, ఇయ్యలేము. అవును
తర్వాత వచ్చేసి బలహీన వారసత్వ నాయకత్వం అంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కంపేర్ జగన్తోనే చేసుకోవాలి. ఎందుకంటే జగన్ రెండో తరం నాయకుడు.
అవును,
ఈ రెండో తరము టీడీపీకి ఎవరు? వాళ్ళ కొడుకు లోకేష్. ఈ లోకేష్కి జగన్ కంపేర్ చేసినప్పుడు ఆబ్వియస్గా politically Jagan weak compare చేసి జగన్తో.
అంతే కదా.
ఎందుకంటే Jagan has very very strong background, ఆయన is a go getter.
అవును
జనాల్లో తిరిగి ఆయన కొట్లాడొచ్చిన వ్యవస్థలోనే వచ్చింది కదా, జైలుకి పోయి జనాల్లో తిరిగి వచ్చింది కాబట్టి ఆ కంపారిటివ్లీ
అవును. ఇక అంటే ఒక రాజకీయ నాయకుడు ఎలాంటి అనుభవం పొందాలనో, ఎలాంటి
అన్ని పొందిన్నాను. ఈ అవును ఆల్రెడీ పొందిన్నాను.
ఆ సంశయం మొత్తం అన్ని దాటుకొని వచ్చిండు, ఎత్తుపొలాలు అన్ని అనుభవించి వచ్చినట్టు.
ఎగుడు దిగుడు ఎత్తుపల్లాలు కాబట్టి ఆయనతో కంపేర్ చేస్తే ఇది నెగిటివ్ మనం.
అది ఒక 5 సంవత్సరాలనే ఆయన పూర్తి బాగా అనుభవం వచ్చేసింది.
అవును. అవును.
దాంతో పోల్చుకుంటే లోకేష్ కొంచెం మైనసే ఉంది, 5 పాయింట్లు మైనస్ ఇచ్చింది
మైనస్ కాబట్టి మనం ఒక 5 పాయింట్లు తీసుకున్నాం. ఓవరాల్గా ఎంత వస్తున్నాయి అంటే మైనస్లు పోగా 65 పాయింట్లు వస్తున్నాయి 100కి.
Telugu Desam party
Telugu Desam party final score వచ్చేసి 65 పాయింట్లు.
65. ఓకే,
ఇకపోతే మన వైఎస్ఆర్సీపీ పాజిటివ్ చూద్దాం, నిలబెట్టి ఏంది వైఎస్ఆర్సీపీని చూద్దాం.
మొదటి సంక్షేమ పథకాలు.
ఇప్పుడు చూస్తే ఇక్కడ ఏం
ఈయన కూడా 5 తీసుకున్నాము. 5 5 20 100. సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు అసలు ఆంధ్రప్రదేశ్లో
ఇది ఫ్లాగ్షిప్ ప్రొడక్ట్. అంటే ఫ్లాగ్షిప్ ఏదైతే ఇది నా జీవితంలో ఇది ఒక గొప్ప పని అని చెప్పుకోవడానికి ఏదైనా ఉందా అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి సంక్షేమ పథకాలే ఫ్లాగ్షిప్.
అవును,
100% అది వాళ్ళు నిలబెట్టేది అదే.
యాక్చువల్ ఇవాళ ఈ వైఎస్ఆర్సీపీ నమ్ముకున్నది కూడా ఈ బిలో ప్రావర్టీ లైన్ ఉన్నటువంటి వాళ్ళనే, రూరల్ ఓటింగ్ను మ్యాక్సిమం నాకు తెలిసి బిలో ప్రావర్టీ దాదాపు ఈ సంక్షేమ పథకాలు పోలరైట్ చేసింది.
అవును, రూరల్ ఓటింగ్ వస్తుంది. అవును, పోలరైజ్ అయ్యే అవకాశం ఉందని. అంటే
అది ఎంతవరకు అవుతుంది అనేది మనం చెప్పలేము,
అక్కడ సూపర్ 6 ఓవర్కమ్ చేస్తుందా లేకపోతే ఈ వీళ్ళు జగన్ని నమ్మి స్టిక్ అవుతారా తెలియదు.
ఓవర్కమ్ చేయడం. ఈ సంక్షేమ పథకాలు సూపర్ 6 ఓవర్టేక్ చేస్తుందా, సంక్షేమ పథకాలు ఓవర్టేక్ చేస్తే అది బాబు గారు ఎటువంటిది సూపర్ 6 చేస్తుందా అనేది మనం జూన్ 4వ తారీఖు నాడు చూడాల్సి వస్తుంది.
కాబట్టి
అది
తర్వాత ఏం చేసిన ఇంకో పని ఏంటంటే విద్య ఎడ్యుకేషన్ సిస్టంలో కొన్ని రిఫార్మ్ చేయడము, దాన్ని స్కూల్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఒక మంచి విషయం అని చెప్పుకుంటారు.
అవును, విద్యా వ్యవస్థ రిఫార్మ్స్లో అవును, ఇంకోటి ఇంగ్లీష్ మీడియం పెట్టడము.
కాబట్టి అదే అది రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ చేసిన ఆయన
ఎస్, అయితే అంటే ఇంట్లో ఒక
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడము, కరెక్ట్ ఇంగ్లీష్ మీడియము అందరికి అందుబాటులో బుక్స్, వాళ్ళ ఫుడ్ ఇవన్నీ ఇవ్వడం అనేది
అవును, డ్రెస్సులు ఇవ్వడము, తర్వాత అన్నీ బుక్స్
అంటే దాన్ని ఒక ప్రాధాన్యత రంగం తీసుకున్నాడు ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేసిండు ఆయన.
ఎస్ ప్రధానత రంగంలో తీసుకున్నారు. వాస్తవానికి ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే వైఎస్ఆర్సీపీకి 22 ఎంపీ సీట్లు ఉన్నట్టున్నాయి, 22, 23 ఉన్నాయి.
అవును, 22 ఉన్నాయి.
అయితే వీటిని పెట్టి ఒక పదవి పొందామనో ఇంకొకటి చేద్దామని వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేయలేదు కేంద్రంలో.
సరే, అది వేరే డిస్కషన్ అయితే కానీ
అంటే అదే అయితే ఇందులో భాగమే అది, దాన్ని విద్యా వ్యవస్థ దానికి ముడిపడి ఉన్నది. దానివల్ల కొన్ని అంటే మన విభజన హామీలు పరంగా తీసుకున్నాక
కేంద్ర ప్రభుత్వంతో మంచిగా ఉండడం వల్ల ఆయన ఈ విద్యా వ్యవస్థలో కొంచెం సపోర్ట్ తీసుకోగలిగింది అంటారు కావచ్చు.
ఎస్ నా మెడికల్ కాలేజ్ కానీ యూనివర్సిటీలు కానీ.
కానీ అందుకే విద్యా వ్యవస్థ అనేది రిఫార్మ్స్ అనేది ఆయనకు ప్లస్ అవుతుంది.
ఎస్, నేను ఎందుకంటున్నానంటే హైదరాబాద్ లాంటి సిటీ కూడా ఐఐఎం రాలేదు, కానీ వైజాగ్ తీసుకొచ్చారు.
కదా అదే ఓవరాల్.
అది ఓవరాల్గా అంటే ప్రభావం ఎంతో కొంత పర్సెంట్ ప్రభావం చూపుతుంది అది.
అదే.
అదొక కారణం అయితే దానికి కూడా 20 మార్కులు ఇచ్చినాము. యువ నాయకత్వము జగన్ దాదాపు చాలామంది దాదాపు 60-70%, నేను అనుకుంటా ఒక 60% బిలో 50 ఇయర్స్ ఉన్నారు.
బిలో 50 ఇయర్స్ ఆయన టీంలో కానీ.
అవును. ఆయనకున్నా కూడా మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా బిలో 50 ఇయర్స్ ఉన్నారు.
అవును. అవును. అవును.
యువ నాయకత్వాన్ని సరే అది వారసత్వం వచ్చిందా అనేది మళ్ళీ సెకండరీ, దాని చర్చ వేరు.
టీం తెచ్చుకున్నాడు.
కానీ కొంత యువ నాయకత్వం అయితే రాగలిగింది.
అదే కదా ఫేస్ చేయగలుగుతారు.
అవును.
తర్వాత వైఎస్ఆర్ వారసత్వం కూడా ఇంకా కూడా పనిచేస్తుందా? 2019లో పనిచేసింది, ఇంకా కూడా పనిచేస్తుందా అంటే చేస్తుంది ఆయన.
అవును. కొంత
ఎందుకంటే ఆయన ఐడెంటిటీయే వైఎస్ఆర్ కదా.
ఎస్.
ఇంకా కూడా
అయితే దానికి ఇంకొకటి ఏంటంటే ఐడెంటిటీకి పంచుకుందామనే ధోరణిలో వాళ్ళ అది కూడా మనం ఇచ్చినాము.
చూద్దాం, అది కూడా చూద్దాము. అయితే వైఎస్ఆర్ అనేది ఈయనకి స్టిల్ అసెట్టే, పాజిటివే.
ఎస్.
తర్వాత ఈయన పెట్టిన కొత్త మేనిఫెస్టో ఏదైతుందో దాంట్లో ఇప్పుడు ఇచ్చిన పథకాలని డెవలప్ చేసి ఎన్హాన్స్ చేసి ఇస్తుందంటే ఆయనకి పాజిటివ్ అన్నట్టే అది.
అనౌన్స్ చేసిండు. అవును.
ఈ మేనిఫెస్టోని ఒప్పుకుంటారా, చంద్రబాబు మేనిఫెస్టో ఒప్పుకుంటారా, అది వేరే విషయం. కానీ ఈ మేనిఫెస్టో అనేది కూడా ఈయనకు ఒక పాజిటివ్.
అవును.
సో ఈ 5 పాయింట్లు కలిపి ఈయనకు 100 పాయింట్స్ ఇక్కడ.
దానికి పోయిన అంటే జనరల్గా విత్ ఆ స్టేట్ అదర్ స్టేట్ వాళ్ళు చూసినప్పుడు ఒక అసలు ఇంత ఇంత ఇవ్వగలుగుతురా అనే ఒక ఆశ్చర్యపడేటువంటి అంశం ఇది.
<laughs> అవును. అయితే ఇప్పుడు మనము నెగిటివ్స్లో పోదాము.
ఇప్పుడు చంద్రబాబు అవును.
నెగిటివ్స్లో పోతే మాత్రము ఈయన ప్రభుత్వం ఉండడం వల్ల నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి.
వాస్తవానికి ఎగ్జిస్టింగ్ ప్రభుత్వం మీద కొంత నెగిటివ్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే పనులు చేసేటే కదా తెలుస్తుంది కదా, వాళ్ళు ఏం చేస్తే తెలుస్తుంది కదా.
ఎస్.
సో ఈ రకంగా చూసుకుంటే పెద్దది ఇంపార్టెంట్ మనం గమనించింది ఏంటంటే అభివృద్ధి, కుంటుపడిన అభివృద్ధి.
కుంటుపడిన అభివృద్ధి.
అభివృద్ధి లేదు అనేది ఒక క్లియర్ కట్గా అందరూ అంగీకరించే విషయం కూడా. ఆయన వెల్ఫేర్ మీద ఫోకస్ చేసినంత డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయలేదు.
అంటే మనం గమనించినంత
ఈ డెవలప్మెంట్ మొత్తం బ్యాక్ సీట్ తీసుకున్నది.
అవును. దానికి కారణం ఏమంటే ఉన్న ప్రాజెక్టులను కంప్లీట్ చేయకపోవడం.
కారణం ఏంటంటే కావచ్చు, కానీ అది జరగలేదు మాత్రం కనిపిస్తుంది విజిబుల్.
అది అంటే మనం ఎందుకు జరగలేదు అనే దానికి ఒక 3-4 కారణాలు తీసుకోవాలి కదా.
పోలవరం లాంటి ఫినిష్ కాకపోవడము, రోడ్లు సరిగ్గా లేకపోవడం.
పోలవరం మూసివేయడం, నువ్వు ఇంత 20 మంది ఎంపీలను రాజ్యసభలో మద్దతు ఇచ్చినప్పటికి కూడా బీజేపీ పార్టీకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం, తర్వాత రైల్వే జోన్ చేయకపోవడం, ఇలాంటి అంశాలు.
అదే డెవలప్మెంట్ అనేది వెనకపోయింది అనేది క్లియర్.
ఇంకోటి ఇంకోటి రోడ్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కూడా, రోడ్డు వ్యవస్థ కూడా అధ్వానంగా ఉందనేది చాలామంది బహిరంగంగా మాట్లాడి.
దానిపైన చాలా ఇదేనే
అవును. ఇలాంటి అంశాలు అభివృద్ధి మీద, సంక్షేమం మీద ఉన్న దృష్టి అభివృద్ధి మీద లేదు అని ఒక అపవాదం అయితే ఉన్నది.
ఉన్నది. ఇంకొకటి ఏంటంటే -20, ఎందుకంటే పెద్దది, అది చాలా పెద్దది.
దానికి మనం -20 మార్కులు ఇచ్చినాం. అవును, చాలా పెద్ద సబ్జెక్ట్ అది.
మూడు రాజధానుల విషయం తీసుకుంటే మాత్రం మూడు రాజధానుల విషయంలో చాలా బ్యాడ్ నేమ్ మూట కట్టుకోరు.
అవును.
అది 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 నష్టమా లాభం అనేది పక్కన పెడితే ప్రభుత్వానికి అయితే చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది.
ఎస్. ఎస్.
ఒక ఈ రాష్ట్రాన్ని తలకాయ లేకుండా చేసిర్రు, గుండెకాయ లేకుండా చేసిర్రు అనేది నెగిటివ్గా
అయితే అని అంటే అసలు ఒక సామాన్యుడు కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చింది.
ఆ! ఏమైంది అనే పరిస్థితికి వచ్చిర్రు.
అంటే వైసీపీ వాళ్ళు ఏంటంటే మినిమైజ్ చేయడానికి ప్రయత్నం చేసారు, వికేంద్రీకరణ చేసినాం, అధికార వికేంద్రీకరణ చేసినాం, కానీ మాస్ లెవెల్లో పోయింది.
అది మాస్ లెవెల్‌లో నెగెటివ్ అయిపోయింది.
అంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా వ్యతిరేకత ఉన్నట్టు కనపడుతుంది అది.
అవును. హ్మ్. అది కూడా పెద్ద నెగెటివే. మనం -1 ఇయ్యొచ్చు.
అంటే ఇప్పుడు వివిధ రకాలలో ఉన్నటువంటి కొంత ఇంతో అంత తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా దానికి వ్యతిరేకంగా ఉన్నారు.
100% కదా! నువ్వు ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని దాన్ని సహకరిస్తారు.
అవును.
ఇంక లేదంటే దాన్ని వ్యతిరేకిస్తారు. కానీ ఏ డెసిషన్ తీసుకోకుండా పెండింగ్ పెడితే నీ వాళ్ళు కూడా నిన్ను సహకరించరు.
అవును. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూడా ఈ మేనిఫెస్టోలో కూడా మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చారు, చేస్తామని చెప్పారు.
ఆ! హ్మ్.
సరే, వీళ్ళ ధైర్యం ఏందో చూడాలి. రేపు జూన్ 4 తారీఖు ప్రయోగం అది.
మరి ప్రయోగము. అది ప్రయోగం నెగెటివ్ అయితదని మనం అనుకుంటున్నాము. చూద్దాం.
ఎస్, అది నెగిటివ్ అవుతుందా, ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా అనేది.
సెంటిమెంట్ అయితే నెగెటివ్ అనేది చూద్దాం ఏమైతుందో.
అవును,
ఇప్పుడు రాజకీయ కక్షలు అనేది ఒకటి, కక్ష రాజకీయ కక్ష అనేది ఒక అది ఒక బ్యాడ్ నేమ్.
రాజకీయ డే వన్ నుంచి స్టార్ట్ అయింది పాపం.
అది కల్చర్ మంచిది కాదు.
అది
ఎప్పటి నుంచో ఉన్నది అక్కడ
అక్కడ లేదు వాస్తవానికి.
బలపడింది. అంటే ఒక ఏరియాలో.
ఈ కల్చరు తమిళనాడు రాజకీయాలలో ఉండే.
తమిళనాడు రాజకీయాలనేమో రాజకీయ బేసిక్గా ఒక మేజర్ వర్గం స్టేట్ వైడ్గా ఉండేది.
అవును,
ఇక్కడ ఒక ప్రాంతంలో ఎప్పుడు కక్షలు ఉండేవి.
అది అది వేరు, ఇది రాజకీయ కక్షే.
అది అది ఎక్స్టెండ్ అయిపోయి ఈ తమిళనాడు లెవెల్కి వచ్చింది, స్టేట్ లెవెల్లో వచ్చింది.
అవును అవును,
కాబట్టి అది బ్యాడ్ ప్రెసిడెంట్ కాబట్టి మైనస్ ఇచ్చినాము.
ఓకే.
కుటుంబ కలహాలు, ఇంట్లో ఫ్యామిలీస్, వాళ్ళ బాబాయ్ హత్యలు, షర్మిల.
ఈ కుటుంబ కలహాలలో కూడా వాస్తవానికి కొంత మైనసే ఉన్నది.
అవును.
ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు అంటే ఈయన ప్రతిపక్షం ఉన్నప్పుడే వాళ్ళ బాబాయిని చనిపోవడం జరిగింది.
చనిపోవడం.
అప్పుడు ఆరోపణలు జరిగినాయి, ప్రత్యారోపణలు అన్నీ నడిచినాయి, సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ ఉన్నాయి.
అవును. అవును.
అయినప్పటికీ కూడా 5 సంవత్సరాలు కంప్లీట్ ప్రభుత్వం చేసినాక కూడా సొంత చిన్నాయనను ఆ యొక్క ఎంక్వైరీ కానీ ఆ కేసు కానీ.
పట్టుకోలేకపోయారు వాళ్ళు. అంటే నేనేమంటానంటే ఇవి ఓట్లని ఎంత ప్రభావితం చేసేదో తెలియదు కానీ
అవును,
ఏదైతే పైన అంశాలు ప్రభావితం చేసే అంశాలు ఉన్నాయో వాటికి తోడైతుంది.
ఎస్, 100% అవుతుంది.
ఈ నెగిటివ్ తోడైతుంది. అగ్నికి ఆజ్యం పోసినట్టు అంటారు కదా, అట్లా అవుతుంది అనమాట.
అవును, ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ అయింది.
అవును. ఇవన్నీ ఆజ్యం పోస్తాయి.
ఎస్, ఇప్పుడు ఆమె ఎంత తీరుస్తా అనేది సెకండరీ, కానీ కుటుంబంలోని నీకు 2014లో తల్లి విజయమ్మ ప్రచారం చేసింది, చెల్లెలు చేసింది, ఆయన చేసుకుంటూ ఒక
సెకండరీ తీర్చే వాళ్ళకి సహకారం ఇస్తుంది. అదే అదే అదే. కాబట్టి ఇది నెగిటివ్ 100%, నెగిటివ్ 5 విడిపోతే అది నెగిటివ్ ఇంపాక్టే.
అప్పుడు కలిసి ఉన్నటువంటి కుటుంబం ఇప్పుడు విడిపోయింది.
తర్వాత కేంద్రంతో లాలూచి అనేది మన పైన టీడీపీకి అయితే నెగిటివ్ అన్న బీజేపీతో పొత్తు అనేది, ఈయన కూడా కేంద్రంతో అక్కడ విచిత్రమైన సంఘటన నువ్వు చెప్పింది అది.
అవును,
రెండు ప్రతిపక్షము అధికార పక్షము ఇద్దరికి మిత్రుడు ఒక్కలే.
అవును.
అది ఒక విచిత్రమైన సందర్భం దేశ చరిత్రలోని.
దేశ చరిత్రలోనే.
ఇక్కడ జగన్ కేంద్రంతో లాలూచి కావడము, అది అవతల డయస్ అవతల వాళ్ళు వికర్షిస్తారు, వీళ్ళ పార్టీ వాళ్ళు కూడా దాన్ని జనాలు తీసుకోరు.
అవును.
ఈయన ఆయనకే మొక్కుతాడు, ఆయన ఈయనకే మొక్కుతాడు, ఏందన్నట్టే ఉంటుంది.
అయితే నేనేమంటా అంటే మనం చూసే దృష్టిలో ఇంత లాలూచి పడ్డప్పటికి కూడా అంటే ఆయన ఆర్థిక కారణాలు కావచ్చు, రాజకీయ కారణాలు కావచ్చు, ఏ కారణాలని మైనస్ ఆ మైనస్లో కూడా కొంత
ఇది మైనస్ అని నా ఉద్దేశం. లేదు నిజాయితీ మనం దాంట్లో మనం
ఆ తర్వాత ఆ చర్చ తర్వాత
అదే అయితే ఇప్పుడు ఈ మైనస్ ఈయనకు మైనస్లు ఎక్కువ ఉన్నాయి,
ఎందుకు ఇచ్చిరనే దానికి మనం చెప్తున్నాం సింపుల్గా.
అంతే అంతే. ఈయనకు మైనస్లు ఎక్కువ ఉన్నాయి, మైనస్లు పోయి ఈయనకు మైనస్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, మైనస్ ఎంత వచ్చినాయి? 20, 40, 55.
40, 15, 55 మార్కులు మైనస్లో పోయినాయి.
ఓకే.
పోతే టోటల్ స్కోర్ ఎంత వచ్చిందా అంటే 45 వచ్చింది అవుట్ ఆఫ్ 100. టీడీపీకి 65, వైఎస్ఆర్సీపీకి ఇది అటు
ఓకే.
వైఎస్ఆర్సీపీకి 45 మార్కులు వచ్చినాయి. అవుట్ ఆఫ్ 100 45 మార్కులు వైఎస్ఆర్సీపీకి, 45 ఎంత 20 మార్కులు తేడా వచ్చింది.
65, 45. 20 మార్క్స్ తేడా ఉంది.
అంటే అధికార పక్షంలో ఉండడం వల్ల యాంటీ విషయాలు ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళకి ఎక్కువ మార్కులు మైనస్ అయినాయి.
అవును.
వాళ్ళ అధికారం లేకపోవడం వల్ల ఈ కొత్త విషయాలు రావడం వల్ల ఎక్కువ వచ్చినాయి.
అవును.
కాబట్టి మనం ఏం కంక్లూడ్ చేస్తున్నాం అంటే అక్కడ టీడీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
ఇది అగైన్ సెంటిమెంట్ అనాలిసిస్ ప్రకారం చూసుకుంటేనే.
అవును.
తర్వాత ఎవరు గెలిచినా కూడా ఓటర్ మార్జిన్ పర్సంటేజ్ తక్కువ, ఎక్కువ తేడా ఉండదు.
ఉండకపోవచ్చు.
సీట్లు తేడా ఉండొచ్చు కానీ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ షేర్ మాత్రం తక్కువే ఉంటుంది. 2 నుంచి 3-4, 5% లోపలనే ఉంటుంది వాళ్ళ అంచనా.
అవును. అంతా కూడా ఉండదు. అంటే మనం గెస్ చేసేది 2 to 3% ఉండవచ్చు, అంతకంటే ఎక్కువ ఆ రేంజ్ ఇంకా తగ్గనే వచ్చు కానీ పెరగకపోవచ్చు.
ఆ రేంజ్లోనే ఉంటుంది చేంజ్. కాబట్టి
ఎందుకంటే గఫర్గా బాగా మనం
రూరల్ అర్బన్ డివైడ్ అయ్యే అవకాశం ఇక్కడ అనిపిస్తుంది. సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఒక పక్క.
అదే అంటే పేదలు ఒక పక్క ఉన్నట్టు కనబడుతుంది, కొంత మిడిల్ క్లాసు చదువుకున్న వాళ్ళు ఒక పక్క ఉన్నట్టు కనబడుతుంది.
అవును అవును.
ఈ యొక్క డివియేషన్ వల్ల అది ఇతిమిద్దంగా చెప్పలేని పరిస్థితిలో ఉంది.
రైట్ రైట్. అదే మిత్రులారా, మన అనాలిసిస్ అయితే ఇది.
ఓకే.
చూద్దాం ఏంది, ఇంకా June 4th అనేది తెలిసిపోతాయి. కాకపోతే మన గ్రౌండ్ రియాలిటీని, జరుగుతున్న కరెంట్ అఫైర్స్ని తీసుకుని అసెస్ చేసినాం ఇది. Let us see.
Okay, thank you, నమస్కారం.
Thank you.